Hello, welcome to Shynu's kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఓకే, ఈరోజు మనం బీన్స్ ఆలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ బీన్స్ ఆలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు బీన్స్, ఆలు, నేను ఒక 2 క్యారెట్స్ కూడా వేసాను. క్యారెట్స్, బీన్స్, ఆలు, క్యారెట్స్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పోపు దినుసులు. ఫస్ట్ ఆయిల్ వేడి చేసి పోపు దినుసులు వేసుకొని కొంచెం మగ్గాక అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ఒక 2-3 ఆలూస్ తీసుకున్నాను. మీ క్వాంటిటీకి సరిపడా తీసుకొని ఒక 3 ఆలూస్, ఒక 2 క్యారెట్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా విధంగా ఫస్ట్ ఆలు ఫ్రై చేసుకున్నాక అవి కాస్త మగ్గాక అందులోనే పసుపు, అల్లం వేసేసుకొని కాస్త ఆలు ఒక 10 నిమిషాలు లిడ్ పెట్టేసి ఒక 10 నిమిషాలు ఆలు మగ్గాక అందులోనే బీన్స్ వేసుకొని ఒక 10 మినిట్స్ అవి కూడా బాయిల్ అయ్యాక ఉప్పు, కారం, పసుపు, ఉప్పు కారం వేసుకొని ఫ్రై చేసుకొని లాస్ట్లో కాస్త ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే రెడీ. బీన్స్ ఆలు క్యారెట్ కర్రీ రెడీ అయిపోయినట్టు. ఇది చపాతీస్కి, రైస్కి చాలా బాగుంటుంది. Okay, thank you for watching. లేదు, అది ఆలు కొంచెం ఫ్రై అయిపోయి అది ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఈ ఆలు కాస్త ఫ్రై అయినాక ఇందులోనే మనం చిన్నగా తరిగి పెట్టుకున్న బీన్స్ యాడ్ చేసుకోవాలి. బీన్స్ కూడా వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. గ్రీన్, వైట్, ఆరెంజ్, ఇలా అన్ని కలర్స్ కలిపిన కూరగాయలు తీసుకుంటే మన బాడీ కూడా మంచి హెల్దీగా ఉంటుంది. మంచి కలర్ఫుల్ వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఆల్ కలర్స్ తీసుకుంటే మనం హెల్దీగా ఉంటాం డైలీ లైఫ్లో. ఒకే విధంగా మొత్తం అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని కాస్త ఉప్పు చల్లుకోవాలండి. ఉప్పు చల్లితే కింద మాడకుండా ఫ్రై అవుతుంది. కాస్త ఉప్పు చల్లితే ఇవి నీట్గా మంచిగా బాయిల్ అయిపోతాయండి. ఒక కాస్త బాయిల్ అయ్యాక కారం వేసుకుందాం.
తర్వాత ఆలు బీన్స్ బాగా కుక్ అయిందని, కుక్ అయినాక అందులో మన రుచికి సరిపడా కారం వేసుకుందాం. సాల్ట్ ఇందాక వేసుకున్నాం కదా, ఇప్పుడు కాస్త అవి ఫ్రై అయినాక కారం వేసుకొని ఫ్రై చేసుకుందాం. కారం వేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. చూడండి ఇక ఎంత చక్కగా ఉడికిపోయిందో మన ఆలు బీన్స్ అనేది చాలా బాగా ఫ్రై అయిపోయింది. వావ్, చూడనీకి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఇలా అంతా ఫ్రై అయిపోయాక ఇందులో లాస్ట్లో ఫైనల్లీ ఒక స్పూన్ ధనియా పౌడర్, అందులోనే కాస్త ఆలు కదండి, కొంచెం మటన్ కొంచెం ఫ్లేవర్ రానికి కాస్త మసాలా యాడ్ చేస్తే ఆలు మసాలా లాగా కాస్త ఫ్లేవర్ వస్తుంది. కొంచెం చిటికెడు మసాలా యాడ్ చేసుకుని ఆలు మసాలా యాడ్ చేసుకొని ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని, ఇలా ఈ కర్రీలోకి మీకు కావాలనుకుంటే కాస్త నువ్వులు, పల్లీలు, కొబ్బరి పౌడర్ చేసుకుని కూడా వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది, గ్రేవీ బాగా వస్తుంది. నేనైతే అవి ఏమి యాడ్ చేయట్లేను, జస్ట్ ఓన్లీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మసాలా ధనియా పౌడర్ వేసాక ఫైనల్లో కొత్తిమీర వేసి దించేసుకోవడం. Ready healthy beans and aloo carrot fry ready. Okay చూడండి, ఇలా కొత్తిమీర వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఓకే, ఈ కర్రీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని like and subscribe. Thank you for watching.